Hello my friends, welcome to our channel Kushi Krithi Telugu channel. ఈరోజు అయితే మన ఛానల్లో మా కిచెన్ ఎలా ఉందో చూపిస్తాను రండి. మీకు కానీ ముందుగా ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్. అలాగే మా కిచెన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే అయితే ఫస్ట్ ఇలా రాగానే మాకైతే సింక్ ఉంటుంది. ఫస్ట్ మాదైతే ఓపెన్ కిచెన్ అండి, హాల్లోనే కిచెన్ ఇలా సైడ్కి అయితే ఉంటుంది. ఇది వచ్చేసి సింక్ దగ్గర అయితే ఇలా విమ్ లిక్విడ్, ఇంకొకటి హ్యాండ్ వాష్ అయితే పెట్టుకుంటాను. ఇంకా నైట్లోనే నేను గిన్నెలన్నీ తోమేసి పెట్టుకుంటానండి. మాకు ఇలా కిచెన్లో అయితే టైల్స్ వైట్ అండ్ బ్లాక్ కలర్లో అయితే ఉంటాయి. కాఫీ కప్తో చాలా బాగుంటుంది, నాకైతే బాగా నచ్చినాయి అన్నమాట. ఇంకా ఇలా నైటే గిన్నెలు తోమేసి పెట్టేసుకొని కింద గ్యాస్ కింద అయితే ఇలా ముగ్గు పెట్టుకుంటాను. ఇలా ముగ్గు పెట్టుకోవడం అనేది నాకు చాలా ఇష్టం అండి. ఇంకా నైట్లో ఇలా గిన్నెలు అవన్నీ క్లీన్ చేసి పెట్టుకోవడం వల్ల చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. ఇలా మార్నింగ్ లేవంగానే ఎలాంటి పని లేకుండా మంచిగా వంట అయితే స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా పైన డబ్బాలలో అయితే ఇంకా నేను నెలవారీ సరుకులు అంటే ఇంకా ఉప్పులు పప్పులు అవన్నీ ఉంటాయి కదా, ఎక్స్ట్రా తెచ్చుకున్నవి అయితే ఇలా డబ్బాలు అయితే వేసి పెట్టుకుంటాను. ఇంకా పైన ఒక పెద్ద సెల్ఫ్ ఇచ్చారు, ఆ సెల్ఫ్ పైన అయితే పెద్ద పెద్ద గిన్నెలు ఇంకా ఇలా ఉంటాయి కదా, అవైతే పెట్టేసుకుంటాను. ఇక్కడ ఇచ్చిన డబ్బాలలో అయితే ఇంకా మనం రోజు వాడుకునే పసుపు ఉప్పు అవన్నీ కూడా వేసి పెట్టుకుంటాను. నాకైతే ప్లాస్టిక్ మొత్తం తీసేయాలి అనేది నా కోరిక అనమాట. కొంచెం కొంచెంగా తీసేస్తూ ఉన్నాను. చాలా ఇంతవరకు అయితే చాలా ఉండేటివి, కానీ ఇప్పుడు చాలా వరకు తక్కువైపోయాయి. ప్లాస్టిక్ తీసి మొత్తము స్టీల్ డబ్బాలలోనే వేసి పెట్టుకుంటున్నాను. ప్లాస్టిక్ అనేది అంత మంచిది కాదు కదండి మన హెల్త్కి. ఇంకా ఇక్కడ కింద వచ్చేసి నా మిక్సీ, ఇంకా రొట్టెల పీట అవన్నీ కూడా పెట్టేసుకుంటాను. ఈ కింది రోలో అయితే కింద బియ్యం డబ్బా, ఇంకా ఆలుగడ్డలు ఉల్లిగడ్డలు అయితే ఇలా దీంట్లో వేసి పెట్టుకుంటాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను నైట్ వడ చేద్దామనేసి మినపప్పు అయితే రుబ్బి పెట్టాను. అది ఫ్రిడ్జ్లో ఉంటే బయటకు తీసాను. ఇంకా ఇందులో జొన్న రొట్టె అనమాట, నైట్ చేసినవి అవి అలాగే ఉన్నాయి. ఇంకా ఈ డబ్బాలు వచ్చేసి మా పిల్లల స్నాక్స్ బాక్స్, లంచ్ బాక్సెస్ అనమాట. ఇంకా ఇది వచ్చేసి మా ప్లేట్ల స్టాండ్ అండి. దీంట్లో వచ్చేసి నేను గ్లాసులు, చిన్న గ్లాసులు, కప్స్, ఇంకా ఇవన్నీ ప్లేట్స్ అవన్నీ అయితే పెట్టుకుంటాను. ఇక్కడ ఇది కనిపిస్తూ ఉంది కదా గిన్నెల స్టాండ్, దీంట్లో దీన్ని కూడా స్టాండే అంటాం మేము. దీంట్లో మనం నైట్ తోమగానే వెంబటే సర్దుకోకుండా అలా వేసి పెడితే నీళ్ళన్నీ అయిపోయిన తర్వాత మనం అన్ని సామాన్లు అనేవి సర్దుకోవచ్చు. ఇది వచ్చేసి మా చిన్న ఫ్రిడ్జ్ అండి, సింగిల్ డోర్ ఫ్రిడ్జ్. చూసారా, ఓవరాల్గా అయితే మా కిచెన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. నేనైతే నీట్గానే సర్దుకున్నాను అని అయితే అనుకుంటా ఉన్నాను. నాకు ఇలా నీట్గా ఉంటేనే ఇష్టము. ఎలా సర్దుకున్నాను అనేది కూడా కామెంట్ చేయండి. పెద్ద పెద్దగా ఏం ఎక్స్పెక్ట్ చేయొద్దు, మా కిచెన్ అయితే చిన్నగానే ఉంటుంది, సామాన్లు కూడా కొన్నే ఉంటాయి. ఏదో ఉన్నంతలో అయితే సర్దుకున్నాను. మీకు కానీ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. Thank you.